Kashmir నుండి పహల్గాంకి వచ్చేసాము. పహల్గాం అంటారు, పహల్గామ్ అని కూడా అంటారు. పహల్గాం అంటే మొదటి గ్రామం అని, కానీ ఇది టౌన్, అనంతనాగ్ జిల్లాలో ఉంది. చూడండి, ఇక్కడ జీలం నది ఉపనది ఉంది కదా, లిద్దర్ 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 నది ప్రవహిస్తూ ఉంటుంది. మనం వెళ్తుంటే దారి పొడుగుతా ఇప్పుడు సమ్మర్ సీజన్ అయినా కూడా ఆ ఉన్న కాస్త మంచుకే ఎంత స్వచ్ఛంగా నీళ్లు చక్కగా బ్లూ కలర్లో, అంటే ఫ్రెష్ బ్లూ అన్నమాట. అది చూడండి ఇది ఎంత ఇదిగా ఉంటుందో, పాలులాగా కూడా అనిపిస్తూ ఉంటాయి. ఇవి లోయలు ఉంటాయి అన్నమాట, జలపాతాలు లోయలు అవి కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళి మనం నుంచుంటే పాలలో స్నానం చేస్తున్నట్టే ఉంటుంది. మీరు కూడా చూస్తారని ఈ వీడియో తీయటం జరుగుతోంది. చూసేయండి. ఎక్కడ పడితే అక్కడ మనం వెళ్ళటానికి లేదు కదా, అంత ఫోర్స్లో వస్తుంటే సేఫ్ కాదు కదా. కొన్ని సేఫ్ ప్లేసుల్లో మాత్రం జలపాతాలు లాగా ఉంటుంది, వాటి దగ్గర మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ అమర్నాథ్ యాత్రకి బేస్ క్యాంపులు ఉంటాయి మరి, ఇక్కడి నుంచే స్టార్ట్. మనం తిరుపతిలో కనుక షెడ్లో వేసి మన కొంతమందిని కొంతమంది అట్ట పంపిస్తారో అట్టా పంపిస్తూ ఉంటారు. మనకు తెలిసిందే కదా, ఒక నియమ నిబంధనలతోటి చాలా చెకింగ్లు అవి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో వస్తారు భక్తులు. వారందరికీ ఇక్కడ బేస్ క్యాంపు.
चलेंगे पूछने। आप जा सकते हैं उधर? हाँ లేదు.
లేదు లేదు
हाँ हाँ, दूसरी गाड़ी जाती है ना।
అవి అవి ఆగి ఆగి
जाएंगे। అది కదా.
చాలు.
కానీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చేవాళ్ళు ఒకటి పెట్టుకున్నారు అలా సంవత్సరం. అందుకనే కదా దానికి అంత పెద్ద
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి నాలుగైదు కిలోమీటర్లు అంట అమర్నాథ్.
కాదమ్మా, దానికి అంత పెద్ద చాలా కండిషన్స్ ఉన్నాయి అమర్నాథ్ యాత్ర. మనం ఇప్పుడు ఇలా శ్రీనగర్ వచ్చి చూసినట్టు కాదుగా, దానికి చాలా ఉన్నాయి. అందులో స్కూల్ బోర్డులో నా వద్దన్న అలా చేయలే.
జూన్ ట్వంటీ అమర్నాథ్ యాత్ర.
అదిగో అందరికీ ఇక్కడ బేస్ క్యాంప్ పెట్టారు. ఇక్కడ అందరికీ జమ చేసి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క ఒక్కొక్కగా పంపిస్తారు.
यहाँ है ना, ये एक साथ यात्री को जमा कर रहे फिर एक साथ में लेके जाते।
అదిగో చూడు,
ఓకే, తిరుపతి రాగానే కొంతమంది కొంతమంది వదులుతూ ఉంటారు.
చూసావా?
అమర్నాథ్
అదిగో ఇది తీయండి, అది ఏమున్నది నువ్వు తీసి అక్కడ అక్కడ అందరూ యాత్రికులందరినీ ఇక్కడ అట్టు పెడతారు.
బేస్ క్యాంప్ అమర్నాథ్ యాత్రకి వెళ్ళటానికి బేస్ క్యాంప్ ఇక్కడ పెట్టి ఇక్కడి నుంచి కొంత కొంతమంది పంపిస్తుంటారు. ఇది పార్కింగ్ ఫర్ యాత్రియం. ఇటు సగం వచ్చాం కదా,
మళ్ళీ సగం అంటుంది.
మళ్ళీ ఇక్కడి నుంచి సోన్మార్గ్ వెళ్ళాలా? అవునే, సోన్మార్గ్ నుంచి చెప్పాడు.
నాకు తెలీదు, అదొక దోవ ఇదొక దోవ.
జీలం ఉపనదా? కూడా ఫోర్టీన్ అవర్సా బై వాక్ అమర్నాథ్.
నడకదారి.
ఇప్పుడు మనం హిమాలయాల మీద ఏడు వేల రెండు వందల అడుగుల ఎత్తున ఉన్నాం. ఈ పహల్గాం అంటే అంత హైట్లో ఉందన్నమాట. చూస్తున్నారు కదా, జీలం ట్రిబ్యూటరీ రివర్. ఇప్పుడు అదేనా దాంట్లో ఒక దీంట్లో ఉంటుంది రేంజ్ బాబు అమర్నాథ్. ఏరా ఏరా ఆ కనిపించే దాంట్లో ఒక రేంజ్లో ఉంటాడు అమర్నాథ్.
అంతే కదా.
అది ఇక్కడ జ్యోతి జ్యోతి
ఎంత అంతే వెహికల్కి. ఆ వెహికల్ ఎక్కి మనం నడిచేలా
ఇది నడవడానికి.
నడి నడిచి
నడిచేనా?
ఆ.
అబ్బో, ఇందా చాలా అనుకున్నాంగా.
అది వేరే రూట్లో పడిపోతుంది.
हाँ बोलो भाई। अरे ओके, यहाँ क्या क्या देखना है, क्या क्या है?
అదిగో చూడండి, వెండి కొండలాగా ఎట్లా కనిపిస్తుందో హిమాలయాల మధ్యలో మంచు పర్వతం.
यहाँ क्या क्या देखने क्या है?
సమ్మర్ కనుక చాలా తక్కువగా ఉంది. అదే వింటర్ సీజన్లో ఓ చాలా ఉంటుంది కదా. ఇంతకన్నా హైట్కు కూడా వెళ్ళొచ్చాం. జీరో పాయింట్ జోజిలా పాస్ అంటారు, అది రేంజ్ పేరు అనమాట అది. వెళ్ళాము, చక్కగా ఐస్లాండ్ ఉన్నట్టు ఉంటుంది చక్కగా. చాలా కష్టతరంతో కూడుకున్నది ఇది. సముద్ర మట్టానికి eleven thousand four hundred twenty feet దూరంలో ఉంటుంది ఎత్తు అనమాట అది. సో వచ్చే వీడియోలో దాన్ని చూద్దరు కానీ చూడండి ఎంత బాగున్నాయో అందాలు కదా. ఇక్కడ చాయ్ కోసం అని చెప్పి ఆపేస్తున్నాము.
ఇది బాయిలర్, ఇక్కడ అందరూ దీంతోనే చాయ్ కాస్తారు.
Keep watching Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven.
ఇది దూదిపత్తి,
Like, share, comment and subscribe. Thank you for watching my channel.
దూదిపత్తి కాస్తారు.